ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు, I mean, it is possible that, అంటే మేము నియర్లీ ఒక 2 మంత్స్ నుంచి ఈ కాన్సెప్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. But just in case some people miss, I want to refresh. ఇప్పుడు the fundamental concept of Your Film ఏంటంటే, ఇప్పుడు మీ ఫిల్మ్ ఇండస్ట్రీలో నేను, మా ఫాదర్ ఒక సౌండ్ ఇంజనీర్ అన్నపూర్ణ స్టూడియోస్లో. అందుకని ఎంతో కొంత నాకు యాక్సెస్ ఉంది. అంటే ఫిలిం పీపుల్ని కలవటానికి కానీ, లేకపోతే వాళ్ళకి నేనేం చేయగలను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయడానికి ఫస్ట్ యాక్సెస్ ఉండాలి. యాక్సెస్ లేకపోతే మీరు ఎవరికి చెప్తారు? గోడకు చెప్పలేరు కదా. సో బేసిక్గా ఆ టైంలో అలాగే, బట్ నేను I happen to be lucky enough to have some connection, but whatever, దాని తర్వాత నా మెరిట్ మీద వచ్చి ఉండొచ్చు, బట్ కనెక్షన్ అనేది ఇంపార్టెంట్. అఫ్ కోర్స్ ఇన్ని ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడున్న మన టెక్నాలజీలో ఎవరో చీరాల్లో ఉండొచ్చు, ఎవరో ఎక్కడో బాపట్లో ఉండొచ్చు, ఇంకెక్కడో ఉండొచ్చు. వాళ్ళకి ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది యాక్సెస్ అనేది లేదు. సో వాళ్ళకి ఒక ఇన్హెరెంట్ టాలెంట్ ఉన్నప్పుడు ఎనీ క్రాఫ్ట్లో, అది డైరెక్టరా, యాక్టింగా, music director, whatever, all those things, ఆ యాక్సెస్ అనేది ఎలా వస్తుంది? ఎందుకంటే ఇండస్ట్రీకి వాళ్ళ గురించి తెలీదు మనకి. We won't know those talent and industry ఉంటుంది చెప్పేది. So Your Film as a concept is a bridge for that in my view. అప్పుడు ఏంటది, ఇప్పుడు మామూలుగా మనం we will judge somebody by వాళ్ళు ఒక షార్ట్ ఫిల్ము లేకపోతే ఒక ఫిల్ము ఏదో చేశారు, ఏదో సంథింగ్. సో ఇండస్ట్రీలో ఒక సినిమా తీసినప్పుడు usually the decision is made by very few people, most of the time director, కొన్నిసార్లు మేబీ ప్రొడ్యూసర్. అలా 150 ఫిల్మ్స్ సంవత్సరానికి రిలీజ్ అవుతా ఉంటే దాంట్లో almost 70 to 80% failure rate ఉంటుంది, if not more. అప్పుడు ఎందుకు నచ్చలేదు? ఆడియన్స్కి నచ్చలేదు. ఆడియన్స్కి ఎందుకు నచ్చలేదు? డైరెక్టర్ తీసుకున్న డెసిషన్, లేకపోతే అది కాస్టింగా, స్టోరీయా, లేకపోతే మ్యూజిక్, ఇలాంటి రకరకాల ఏదైతే ఆర్ట్స్ ఉంటాయో అది నచ్చక. అప్పుడు మన సినిమా తీసేది ఆడియన్స్ కోసం. Audience are coming at the end of the whole thing, because cinema release అయిపోయింది, is nothing you can do about that. Audience first నుంచి క్రియేటివ్ ప్రాసెస్లో ఎలా ఇన్వాల్వ్ చేయొచ్చు అనేది fundamental principle of Your Film concept. అప్పుడు ఆల్ డెసిషన్స్, ఇప్పుడు నేను ఒక కాన్ఫిడెన్స్ తోటి ఒక డైరెక్టర్ని తీసుకున్నా, లేకపోతే ఒక డైరెక్టర్, లేకపోతే ఒక యాక్టర్నో ఏదో, అంటే అది నా అరగెన్సా, నా కాన్ఫిడెన్సా, లేకపోతే నాకున్న ఒక, I mean, దాన్ని ఏమంటారు, I mean ఒక మెంటల్ బ్లాక్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో then later release అయిన తర్వాత ఇందాక నేను చెప్పినట్టు that is rejected by the audience. So every key decision, if it is taken by the audience, అంటే సినిమా తీరడు, they don't know the craft of the film. Key decision ఎలాగా ఇప్పుడు నేను చూపించేది, నేను ఒక కంటెంట్ ఇచ్చాను. ఆ కంటెంట్ క్రిమినల్ గ్యాంగ్ ఒక క్రిమినల్ని రిక్రూట్, ఇంకొక గ్యాంగ్లో ఒక కొత్త అతన్ని రిక్రూట్ చేసుకోవాలి. ఆ రిక్రూట్ చేసుకునే ప్రాసెస్లో తనకి ఎలాంటి టెస్ట్ పెడతా, పబ్లిక్ వెబ్సైట్లో అది క్రియేట్ చేసి బేసిక్ కంటెంట్ రాసి అది వాళ్ళు ఇంటర్ప్రిటేషన్ చేసుకోవచ్చు. కొంచెం కంటెంట్ అదే ఉండాలి, కానీ సెట్టింగు, క్యారెక్టరు, డైలాగు ఇలాంటివన్నీ వాళ్ళ వాళ్ళ ఓన్ యూనిక్ ఇంటర్ప్రిటేషన్స్లో మార్చుకోవచ్చు అనేది ఆ టెస్ట్. సో ఇందులో మాకు వచ్చిన మోర్ దెన్ 400 సబ్మిషన్స్లో we short listed 11, and ఇప్పుడు ఆ 11 ఫిలిమ్స్ అదే కంటెంట్లో బ్యాక్ టు బ్యాక్ ఇప్పుడు మీరు చూస్తారు. అప్పుడేంటి, మీకు బెస్ట్ డైరెక్టరు ఎవరు అని తెలుసుకోవటానికి వేరే వేరే సినిమాలు అయితే వేరే వేరే సబ్జెక్ట్ మ్యాటర్ ఉంటుంది, వేరే వేరే షార్ట్ ఫిల్మ్, వేరే వేరే సీన్ ఉంటుంది. అదే సీన్లో ఇది బెస్ట్ అని. సో ఇప్పుడు ఈవెంట్ అయిపోయిన తర్వాత ఇవాళ రాత్రి మేము ఇదంతా ఆన్లైన్లో పెట్టేసి we are going to call for polling. So ఒక particular time period of 2 weeks అంత, ఆ 2 వీక్స్లో మ్యాక్సిమం పీపుల్కి ఏది నచ్చింది, ఏ పర్టిక్యులర్ డైరెక్టర్ అది నచ్చింది అన్నది, he will become the winner of this Your Film competition, and he will be given original scene నేను రాశాను వాళ్ళకి ఇచ్చేది. కానీ ఆ సీన్ ఆఫ్ కోర్స్ నేను కూడా డైరెక్టర్నే కాబట్టి నాకు ఎంతో కొంత ఒక విజువల్ ఉంటుంది, ఇలా ఉంటుంది సమ్వేర్ అని. ఇప్పుడు ఈ సెలెక్ట్ చేసిన 11 మంది కూడా నాకన్నా బెటర్గా తీశారు, అందుకని నేను అలా సెలెక్ట్ చేశాను. నా సెలెక్షన్ ప్రాసెస్ అది. సో నాకున్న విజన్ అది. Yeah, so my hope is that ఆ టైంలో ఒక శివ అనే సినిమా ఒక కొత్త కుర్రోడు తీశాడు. అది సినిమా బాగా ఆడింది కాబట్టి ఆడి పేరు తెలిసింది అందరికి. సో అలా పేరు తెలియని వాళ్ళు ఇంకా ఎంతమంది టాలెంటెడ్ ఉన్నారు అనేది వాళ్ళని వేటాడి పెగిలించి పట్టుకురావడం అనేది నా దురుద్దేశం దీంట్లో.
వాళ్ళని పట్టుకుని ఎవరు వాళ్ళకి తెలిసే ముందు వాళ్ళని మేమే వాడేసుకుని తర్వాత వాళ్ళు ఎలాగో మమ్మల్ని తన్ని వెళ్ళిపోతారు కాబట్టి ఓకే, అది okay. So that is what everybody does. So I want to see it. ఒక ముఖ్య విషయం ఏంటంటే ఇద్దరు మీరు ప్రొడక్షన్ వాల్యూస్ చూడకూడదు, ఎందుకంటే వాళ్ళు ఏమి డబ్బులు లేకుండా, ఫైనాన్షియల్ రిసోర్సెస్, ఇండస్ట్రీ సపోర్ట్ లేకుండా కేవలం వాళ్ళకి వాళ్ళు వాళ్ళకున్న లిమిటెడ్, వాళ్ళకున్న ఏమంటారు దాన్ని, what ever contacts, ఫ్రెండ్స్ని అడిగారా, ఇది అడిగారా, అలా చేశారు. So this is not suppose to be looked at production values. It is only suppose to be for the idea of the creative. That is what I want you to keep in mind. So ఇందాక నేను చెప్పినట్టు ఇంకో అంటే ఇప్పుడు కొన్నాటిలో అంటే ఇప్పుడు ఈవెన్ the 11 directors వాళ్ళకు కూడా సపరేట్ అవుతారు నా దృష్టిలో. ఎందుకంటే వాళ్ళు తీసింది వాళ్ళు ఎంతో ఆలోచించి ఇది బెస్ట్ అనుకున్నప్పుడు వేరే వాళ్ళకి చూసినప్పుడు even I think they will be surprise. ఇప్పుడు నేను సర్ప్రైజ్ అన్నట్టు, నేను ఎలా మిగతా 11 సర్ప్రైజ్ అయ్యాను, each of them will also be same way surprise. They might still like what they shot the first, అది okay, that is okay. But I already నేను ఇద్దరు ముగ్గురిని కలిసాను and they actually like the other film better. So which is what the healthy competition in terms of that. And this is not the end of the world. This is just like a beginning step they are taking. And with more experience, you will start more and more realizing. ఇది సెకండ్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు చాలా 400 పైన సబ్మిషన్స్లో if I hard కూడా ఫటీగ్ అయిపోతుంది ఎక్కువ ఎక్కువ చూస్తే. So I therefore I limited. But దాంట్లో కొంతమంది యాక్టర్స్ దొరికారు వేరే యాక్ట్లో, which unexpected, maybe DOPs. So the pool of talent RGV Den manage to get into its hold, which is the biggest success of your film, already RGV Den point of వ్యూలో. ఇప్పుడు ఇంకోటి, ఈ 11 డైరెక్టర్స్లో కూడా నేను already 2 people I selected to give them films. ఏది your film outside just regular production, ఎందుకంటే I was so impressed with that. కానీ ఇప్పుడు వాళ్ళ పేర్లు నేను చెప్పను, ఎందుకంటే that will influence probably the voting system, because ఆ పర్టిక్యులర్ దాన్ని వాళ్ళు ఎక్కువ కేర్ఫుల్గా చూస్తారు అన్న విషయం మీద I'm not going to tell the names of those two. I will probably say it after the final result comes out. So I want you to see the films, but like I said, once again want to, yeah, same thing to do with music directors and all crafts. ఇప్పుడు ప్రస్తుతానికి only directors and music directors. Music directors మేము డైరెక్ట్గా సైట్లోనే పెడతాం. So not to see the production value once again, ఎందుకంటే మీరు స్క్రీన్ మీద ఎప్పుడు చాలా మంచి ప్రొడక్షన్ వాల్యూస్ చూస్తారు కాబట్టి ఆ అలవాట్లో you might feel that there is something sound quality కానీ పిక్చర్ క్వాలిటీ కానీ. So again once again want remind, only look at the idea of the creative. Thank you.